సభావేదికకి సభావేదిక పైన ఆహ్వానిస్తున్నాం. హాస్పిటల్లో చైర్మన్ చెంగారెడ్డి గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. రూరల్ కన్వీనర్ బాలాజీ నాయుడు గారు ఎక్కడున్నా కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నామైనది. పిలిచేద్దాం, పిలిచే.
పలమనేరు ఇన్ఛార్జిగా కూడా రెండు రెండున్నర సంవత్సరం కొనసాగుతూ ప్రజలకు సేవ చేసుకుంటూ రావటం జరిగింది. కానీ ఆ తర్వాత మీకు అన్ని విషయాలు తెలుసు. నా మీద ఎన్నికల్లో గెలుపొందినటువంటి MLA గారు తర్వాత కూడా తెలుగుదేశంలోకి రావటం, తెలుగుదేశంలో ఆయన మినిస్టర్ కావటం, నన్ను.
ఆయన మన భవిష్యత్తుకి గ్యారంటీ అంట. ఆయనకే ఇద్దరు షూరిటీ ఇస్తే మన జైల్లో నుంచి బయటకు వచ్చాడు. ఇక ఆయన మన భవిష్యత్తుకి ఎక్కడ గ్యారంటీ తల్లి? నిజం చెప్పండి. కేవలం ఎన్నికల కోసం ఎన్నికల కోసం ప్రజలను మోసం చేయాలనే ఒక ఆలోచనతో తప్ప మరొక ఆలోచన చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధి లేదు, లేదు, లేదు. గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఈరోజు మిమ్మల్ని మేము అడుగుతున్నాం, నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో కావచ్చు, అదేవిధంగా రూరల్ మండలం నుంచి అందరూ ఇచ్చేశారు. అందరినీ అడుగుతున్నా, ఎమ్మెల్యే కాకముందు నన్ను చూశారు, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నేను ప్రతి గడపకు వచ్చానా లేదా తల్లిని అడుగుతా ఉన్నా. నేను ప్రతి గడపకు వచ్చే ఏ సమస్య ఉన్నా అడిగి అధికారులకు చెప్పి ఆ సమస్యను అక్కడే పరిష్కరిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? గతంలో ఎప్పుడైనా సరే మీరు తెలుగుదేశంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మన
టిఎస్ అగ్రహారం సచివాలయం నుంచి బి గంగమ్మ గారు వృద్ధాప్య పెన్షను, మరియు అదేవిధంగా డి షరీఫ్ గారు మరియు అదేవిధంగా డి షరీఫ్ గారికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం వృద్ధాప్య పెన్షను. అదేవిధంగా కాకాతోపు సచివాలయం నుంచి.